హాయ్ అండి, welcome to Tamil Durga shorts. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాం. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే చూసిన వీడియోస్ని లైక్ చేయండి. మీరు ఇచ్చే సపోర్ట్తో ఇంకొంచెం వీడియోస్ చేయడానికి మాకు కొంచెం ఉత్సాహం కలుగుతుంది అనమాట. ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇంక ఇక్కడైతే మార్నింగే వంట పని అయితే అయిపోయిందనమాట. ఇంకా అదే ఇంటి పని జరుగుతుంది కాబట్టి మేస్త్రీలు వస్తారు కదా, ఇవాళ తొమ్మిది గంటల నుంచి పని జరుగుతుంది కాబట్టి వంట అయితే అయిపోయింది. ఇంకా నైట్ అయితే గడ్డ పెరుగు అయితే తోడు పెట్టాను. మా అత్తయ్య ఏమన్నారంటే పెరుగు ఏమన్నా తాలింపు పెడతావేమో చూడు మజ్జిగ చారులాగా అన్నారనమాట. ఇంకా సరే అని చెప్పి పన్నెండున్నరకి పని అంతా అయిపోయిన తర్వాత బాబు పడుకున్న తర్వాత అయితే నేను ఈ పని వచ్చి చేస్తున్నాను. చేస్తున్నానే కానీ వాడైతే పైన పడుకున్నాడు. లెగుస్తాడేమో అని చెప్పి కంగారుగా అటు ఇటు తిరుగుతూనే చేస్తున్నాను అనమాట. నేను అనుకున్నట్టుగానే జరిగిపోయింది. వాడు వెంటనే పడుకున్నాడు. ఇలా హాఫ్ అన్ అవర్ కూడా అవ్వట్లేదు, లేచాడు అనమాట. ఇంకా మళ్ళీ పైకి వచ్చి వాడిని తీసుకొచ్చి పని అయితే మొదలుపెట్టాను. ఇంకా చారు పెట్టడమే కదా వెంటనే అయిపోద్ది అనుకుంటే మధ్యలో మళ్ళీ అప్పడాలు అయితే వేపు అన్నారనమాట. ఇంకా అవి కూడా వేపేశాను. మా మా అత్తయ్య ఎవరికో పక్కన అదే ఒక మూడు ఇల్లులు దాటనమాట. ఆయనకి ఒక నలభై సంవత్సరాలు ఉంటాయిలేండి. ఆయనకి ఇప్పుడైతే పెళ్లి సంబంధం కుదిరిందనమాట. ఎందుకంటే ఆయన ఒక కోటి రూపాయలు సంపాదించేంత వరకు పెళ్లి చేసుకోనని చెప్పి శపథం చేశాడంట. మరి నిజంగా సంపాదించడం లేదో తెలియదు కానీ ఇవాళ అయితే అమ్మాయి అమ్మాయి తరపు నుంచి అదే అమ్మాయి ఇంట్లోంచి వస్తున్నారంట భోజనం చేయడానికి. అందుకే మా అత్తయ్య వాళ్ళు ఏంటంటే వంట చేయడానికి అయితే వెళ్ళారు, హెల్ప్ చేయడానికి. పల్లెటూరు వాతావరణం అంటే అలానే కదండి ఉంటుంది. ఒక ఇంట్లో ఫంక్షన్ అంటే నలుగురు వెళ్ళి నాలుగు చేతులు వేస్తారు కదా. అలానే మా అత్తయ్య మార్నింగ్ వెళ్ళారు, ఎనిమిది గంటలకు వెళ్ళారు, ఇంకా రాలేదు. ఇప్పుడైతే వచ్చారు, మధ్యలో కనిపించారు చూసారా. వచ్చి ఎండలో బాబు చాలా ఎండగా ఉంది, కొంచెం ఫస్ట్ మంచినీళ్ళు అయితే ఇవ్వని చెప్పి వాటర్ అయితే తాగారనమాట. మధ్య మజ్జిగ అంత మజ్జిగ వేసేస్తున్నావా, వద్దు కొంచెం అయితే ఉంచు అన్నారు. నేను ఫుల్గా గ్లాస్లోకి తీసి మిగిలింది అయితే చేశానమాట. సైడ్లో ఇంకా నేను సైడ్లో అలా చారుకాన్ని ప్రిపేర్ చేసేసి దేవుడి దగ్గర దండం కూడా పెట్టేసుకున్నానండి. ఇంకా లేట్ అయినా సరే పర్వాలేదని చెప్పి దీపారాధన అయితే చేసుకున్నాను అనమాట. ఇంకా మజ్జి మజ్జిగ చారు ప్రాసెస్ అందరికీ తెలిసే ఉంటుంది కదండి. నేనైతే ఎలా చేస్తానంటే మజ్జిగలో మజ్జిగ ఫస్ట్ శుభ్రంగా గిలకరించేసి గడ్డలు లేకుండా ఉప్పు వేసేస్తాను అనమాట. వేసేసి పచ్చిమిరపకాయలు కొంచెం అల్లం మిక్సీ చేసి వేస్తాను. వేసి కలిపేసి పక్కన పెడతాను అనమాట. అల్లం పచ్చిమిరపకాయలు అలా మిక్సీ చేసి వేస్తే చాలా టేస్ట్గా ఉంటుందండి. నేను ఎప్పుడు చేసినా ఇదే ప్రాసెస్లో అయితే చేస్తానన్నమాట. అందరూ బాగా తింటారు మా ఇంట్లో అందరూ. ఇంకా నెక్స్ట్ ఏంటంటే తాలింపు పెట్టుకోవడమే. నూనె వేసి దాంట్లో ఆవాలు, జీలకర్ర, పోపులు, అలానే కొంచెం ఉల్లిపాయలు కూడా వేసాను. ఉల్లిపాయలు వేస్తుంటే వీళ్ళకి నచ్చట్లేదు ఏంటో, కానీ నేను నా వంతుగా నేనైతే వేస్తున్నాను అనమాట, అలవాటైపోయి. ఇంకా కరివేపాకు, ఎండుమిరపకాయలు వేసి ఇంగు ఉంటే కొంచెం ఇంగు కూడా వేసుకోవచ్చు. ఇంకా అది తాలింపు పెట్టేసిన తర్వాత లాస్ట్లో కొంచెం పసుపు వేసి కలిపేసి కొంచెం వేగిన తర్వాత స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోవాలన్నమాట. ఎందుకంటే వేడిగా ఉన్నప్పుడు వేస్తే ఆ మజ్జిగ కొంచెం ఉండ ఉండలా కట్టుతుంది అంటారు కదా, అందుకే నేను ఎప్పుడూ ఆఫ్ చేసే వేస్తాను. మర్చిపోయాను మీకు ఇది కరివే ఇది దాన్ని ఏంటంటారు, వెల్లుల్లిపాయలు కూడా వేసుకోవాలి, వెల్లుల్లిపాయ రేకలు. ఇంక ఇందులో నేను తాలింపులన్నీ ముందుగా వీడియో వెళ్ళిపోతుంది కానీ వాయిస్ ఫస్ట్ ఇచ్చేస్తున్నాను, ఏమనుకోద్దు. ఇంక ఇలా తాలింపు అన్నీ వేసేసిన తర్వాత ఇంకైతే స్టవ్ ఆఫ్ చేసేసాను. ఆఫ్ చేసేసి ఫస్ట్గా మనం రెడీ చేసి పెట్టుకున్నాం కదా మజ్జిగ పచ్చిమిరపకాయలు అన్నీ కలిపిన లిక్విడ్, మజ్జిగ లిక్విడ్ అంతా అయితే ఇందులో కలిపేస్తాను అనమాట. ఇప్పుడు నిజంగా టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఇది ఒకసారి ట్రై చేసి చూడండి. అందరికీ మజ్జిగ చారు చేసే విధానం తెలిసే ఉంటుంది, కానీ ఒక్కొక్కరు ఒక్కొక్క విధానంలో చేస్తారు కదా. నేను చేసే విధం అయితే ఇదనమాట. చాలా టేస్ట్గా ఉంటుంది, బాగుంటుంది కూడా. కొత్తిమీర ఉంటే కొత్తిమీర కూడా వేసుకోవచ్చు, ఇంట్లో అయితే లేదు కొత్తిమీర, ఇంకా సరే అని చెప్పి స్కిప్ చేసేసా. టేస్ట్ అయితే చాలా బాగుంది. నేనైతే ఇంకా పొద్దున్న చేసిన అదే ములక్కాడ సాంబార్ అయితే చేశానండి. ఎందుకంటే కూరగాయలు ఏమీ లేక అలా చేసేసాను. ఇప్పుడు రేపు పొద్దున్న శనివారం కాబట్టి రేపు సంతకి వెళ్ళి అయితే కూరగాయలను తీసుకొస్తారు. ఇంకా ఈలోపు మా బాబుకి భోజనం అయితే ప్రిపేర్ చేసేసాను కదా, తనకు తినిపించిన తర్వాత నేనైతే తినాలి. ఈలోపు మా హస్బెండ్ మా మావయ్య గారు అయితే వచ్చారు, వాళ్ళకి పెట్టేయాలి. Subscribe my channel. మరొక వీడియో.